మన గో బాలకృష్ణ గారు, రమేష్ గుప్తా గారు వచ్చారు. పాదయాత్ర చేశారు హైదరాబాద్ నుంచి తిరుపతి వరకు. అద్భుతమైన అరుణాచలం వెళ్ళి అద్భుతమైన పాదయాత్ర. ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్రలు చాలా మంది చేస్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. కానీ ఇది ఒక విశేషమైన పాదయాత్ర, ఒక కారణంతో జరుగుతూ ఉండే పాదయాత్ర, గోమాత కోసం జరుగుతూ ఉండే పాదయాత్ర. ఇది చాలా ముఖ్యం. గోమాత మనకి తల్లి. గోమాత బాగుంటేనే మనం అందరం బాగుంటాం. ఈ ప్రపంచం, ఈ భూమి బాగుండాలి అంటే గోమాత బాగుండాలి. ఇది మనకి శాస్త్రాలు, వేదాలు, పురాణాలు చెప్తూనే ఉన్నాయి. సైన్స్ కూడా ఇప్పుడు చెప్తోంది. ఎన్ని రకాలుగా ఎన్ని చెప్పినా కూడా గోమాత యొక్క శక్తిని అందరూ తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు గోమాతని మనం భారతదేశంలో మన ప్రధానంగా రాష్ట్రీయ ఒక ప్రాణిగా ఎందుకు ప్రకటించుకోకూడదు, నేషనల్ అనిమల్ ఎందుకు చేసుకోకూడదు అనే ఒక ప్రశ్న మనస్సులో కలిగి అందరిలో ఒక చైతన్యం రావాలి అని చెప్పి బాలకృష్ణ గారి పాదయాత్ర చేస్తున్నారు. కనుక అందరూ ఈ పాదయాత్రలో పాలు పంచుకోవాలి. కనీసం 100 అడుగులు వారితో కలిసి నడవాలి. అప్పుడే మనం ఆ గోమాతకి సేవ చేసిన వాళ్ళం అవుతాం, రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. గోమాత బాగలేకపోతే భూమి బాగుండదు. భూమాత, గోమాత, మాత, జగన్మాత, ఇది వరుస. జగన్మాత సంతోషించాలి అంటే మాత, భూమాత, గోమాత ముగ్గురు సంతోషపడాలి. ఊరికే జగన్మాత పూజ చేస్తే జగన్మాత సంతోషపడదు. నువ్వు గోమాతను మర్చిపోయావరా, నేను ఎట్లా వస్తాను నీకు అంటుందమ్మా. అందుకనే గోమాత మనం చూసుకోవాలి, గోమాతను కాపాడుకోవాలి. భూమి బాగుంటుంది. విషం తింటున్నాం మనం, మనకు తెలియదు, విషం తింటున్నాం, ఏదో తింటున్నాం, కడుపు నిండిపోతుంది. ఈరోజు భారతదేశం 40% క్యాన్సర్. బాధ అవుతుంది, భయం అవుతుంది. భవిష్యత్తు తరాలు ఎలా ఉంటాయి అనే ఒక చింత పడుతుంది. బీపీ, షుగరు సరే అన్ని చోట్ల ఉన్నదే, క్యాన్సర్, రకరకాల రోగాలు, ఇవన్నీ ఎందుకు? ఆహారం వల్ల. అందరూ బాగా డిసిప్లిన్గా, క్రమశిక్షణగా ఉంటున్నారు, సరి అయిన సమయానికి ఆహారం తీసుకుంటున్నారు. కానీ ఆహారంలో విషం కలిస్తే ఏం చేస్తాం? ఆ విషం పోవాలి అంటే గోమాత బాగుండాలి. గోమాత బాగుంటే భూమి బాగుంటుంది.